Hi, hello, welcome to my channel. ఇది వచ్చేసి మా Saturday lunch mini vlog. యూజువల్గా ఎప్పుడు ఎవరో ఒకరు ఫ్రెండ్స్ ఇంట్లో క్యాచప్ అవుతూ ఉంటాము. అట్లా అయినప్పుడు ఒకరికి ఫుడ్ బర్డెన్ అవుతుంది అనిపిస్తుంది. సో మేము this time రెసిపీస్ని షేర్ చేసుకున్నాం అనమాట. ఒక కంప్లీట్ మీల్ లాగా ప్లాన్ చేసుకున్నాము. అండ్ ఆల్సో మేము ఈసారి మా స్ట్రెంగ్స్ మీద వర్క్ చేసాము. చాలా బాగా టర్న్ అవుట్ అయింది మీల్ అయితే. రెసిపీస్ అన్ని టేస్ట్ కూడా అద్దరిపోయాయి. అండ్ this Saturday మా కిడ్స్ మాకు చాలా బాగా కోఆపరేట్ చేశారండి, అస్సలు విసిగించలేదు. వాళ్ళకు కూడా నచ్చాయి అనుకుంటా, మంచిగా తిని నాపేశారు మా పిల్లలు. అండ్ then వాళ్ళని కొంచెం ఎంగేజ్ చేసుకుంటూ మేమందరం కలిసి లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. నాకు ఇట్లా అందరితో కలిసి తినడం ఇష్టం, మీకు కూడా ఇష్టమైతే let me know in the comment section. And కిడ్స్ని పడుకోబెట్టాక మాకైతే కొంచెం టైం దొరికిందనమాట మాట్లాడుకోవడానికి. సో మంచిగా చిట్ చాట్ చేసాము. అండ్ ఇట్లా గ్యాదర్ అయినప్పుడు ఆబ్వియస్గా pictures and videos are like common. Recent టైమ్స్లో హద్వి చిన్ను ఏం చేస్తే అది చేస్తుంది చూడండి, అడుగుతుంది కూడా చిన్ను అక్క అని. That's it for the mini vlog. Bye.